Hello guys, welcome to our channel it's your Vicky pranks. అయితే యాక్చువల్గా పాత వీడియోలలో చేసిన బాయ్స్ ఉన్నారుగా మా తమ్ముళ్ళు, వాళ్ళు కొత్త నిన్న ఒక వీడియో రిలీజ్ చేసిన వానితో గొడవ పెట్టుకుంటున్నాడు. ఏంటంటే వాడిని ఎందుకు తీసుకొచ్చినావు, వాడిని ఎందుకు చేస్తున్నావు అని. ఇప్పుడు వాడిని పిలుస్తా, వీళ్ళని పిలుస్తా, ఏం జరుగుతుందో చూద్దాం. అసలు ఏందో ఏం కావాలో వాళ్ళకి తెలుస్తుంది.
5 minutes later.
నాయన.
ఏందిరా మీ లొల్లి? ఏమైందిరా?
మరి ఏమైందంటే ఏందన్నా, ఎప్పటి నుంచో మేముండి ఇప్పుడు సడన్ గా
ఓ మేము ఎప్పటి నుంచి ఉన్నాం కదా అన్న, నువ్వు కొత్తలో తీసుకొచ్చి చేసుకుంటే ఎట్లా అన్న?
ఎప్పటి నుంచో ఉంటామంటే మీరు ఫోన్లు చేస్తే కానీ రారు. మీ గురించి టైం వేస్ట్ చేసుకోవాలరా నేను? మీ గురించి టైం వేస్ట్ చేసుకోవాలరా నేను?
ఫోన్లు చేస్తా అంటే మాకు చెప్తే మేము వస్తాం కదా అన్న. వన్ డే ముందర మాకు ఏమైనా అప్డేట్ ఇస్తే మేము వస్తాం కదా
వాడు నాకు లెగగానే నాకు ఫోన్ చేస్తాడు వాడు, అన్న తీద్దామని.
అన్న. మా
మరి మీరు
అట్లా అని చెప్పి పాతలో మర్చిపోతావు అన్న.
పాతోళ్ళు మర్చిపోతే మేముందిరా ఇలా మీరు రావట్లేదు, టైంకి రావట్లేదు, మీ గురించి మళ్ళీ వెయిట్ చేయాలి. మీరు విఐపీలు కదరా మీరు.
టైంకి ఎందుకు రావట్లే అన్న? మేము వస్తున్నాం కదా, ఇన్ని రోజులు తీసినాము, మళ్ళీ ఇప్పుడు ఏమైందన్న సడన్ గా మళ్ళా?
అవునరా, ఇన్ని రోజులు తీసినామంటే టైంకి రాలేదు, అయినా సరే వెయిట్ చేసిన. వేరే వానికి ఇంట్రెస్ట్ ఉంది, వాడు చేసుకుంటా అంటుండు.
అంటే ఎట్లయితే అన్న మళ్ళీ మేమైపోవాలన్నా.
ఏమో అరే ఆడు ఇప్పుడు కూడా ఆడు ఫోన్ చేసిండ్రా, ఇప్పుడు కూడా ఫోన్ చేసి అన్న వీడియోలు తీద్దామన్నా వీడియోలు తీద్దామన్నా ఫోన్. ఆయనకున్న ఇంట్రెస్ట్ మీకు ఒక్కరికైనా ఉందా? మీకు ఫోన్లు చేసి నేను పిలుచుకోవాలి, ఆడు నన్ను ఫోన్ చేసి అడుగుతుండు. మరి ఆయనకున్న ఇంట్రెస్ట్ మీకు ఒక్కరికైనా ఉందా? మీకు ఫోన్లు చేసి నేను పిలుచుకోవాలి, ఆడు నన్ను ఫోన్ చేసి అడుగుతుండు. మరి
అన్న కరెక్టే అన్న, నువ్వు చెప్పింది కరెక్టే. కాకపోతే మేము వస్తామంటున్నాం కదా అన్న. మేము వచ్చినాక కూడా మళ్ళీ నువ్వు కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటా అంటే ఎట్లయితుంది అన్న?
ఇప్పుడు ఆయన మధ్యలోకి వెళ్ళి అయితే తీయలేను కదరా.
మధ్యలో కానీ మనం మేమేమైపోవాలన్న, మళ్ళీ మేము పాతులం కదా.
సరే ఒకసారి అయితే పిలిపి అన్న, పిలిపి అన్న ఒకసారి అయితే.
ఒకసారి అయితే ఆయనకైతే ఫోన్ చేయన్న, ఆయనకు ఫోన్ చేసి పిలిపి ఒకసారి.
హలో, ఏడున్నారా? ఈడకి రా, మీ ఇంటి పక్కన గల్లీలోకి రా. ఏం లేదు, చిన్న పని ఉందా?
5 minutes later.
Story ఏం లేవు బాయ్, వచ్చినాక మనం మాట్లాడేది అయితే ఏం లేవు. వచ్చినాక మనం మాట్లాడేది అయితే ఏం లేవు, మాటలు అయితే లేవు,
లైట్ బా, ఎందుకంటే మనం పాతులం కదా బా.
ఏ ఏమున్నా సరే మాట్లాడుకోరు మీరు. మీ తప్పు పెట్టుకుని
అన్న మాట్లాడేది ఏముందన్న,
మాటలు లేవన్నా.
అవురా, మీ తప్పు పెట్టుకుని వాళ్ళని ఎట్లా అంటారా?
మాట్లాడేది ఏం లేదన్న.
వస్తే కదా
అంటే అన్న
అయ్యరా
Hi bro.
Hi hi bro.
Hi bro.
అయితే బ్రో ఏమైంది బ్రో, నువ్వు మమ్మల్ని వీడియోలు తీయనీకి మమ్మల్ని రానియకుండా నువ్వు అటు ఎట్లా వస్తావు బ్రో?
మీరు లేట్గా వస్తారని చెప్పి వస్తలేరు కదా బ్రో.
లేట్ వస్తాను కాదు బ్రో, మాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి కదా మాకు.
మీరు కూడా మీరు ఫోన్ లేపట్లేదు కదా బ్రో, మీరు ఫోన్ లేపలేరు.
ఇప్పుడు మీరు ఫోన్లే లేపరు, రానే రాడురా. ఇప్పుడు ఆడు నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతాడు ఆడు.
అన్న ఫోన్ లేకపోవడం కారణం ఏంటంటే నేను ఏదో బయటికి పోతాం, మనం ఏదో ఒక జాబ్ చూసుకుంటాం, మనకు వీలున్నప్పుడు అయితే వస్తాం కదా మనమైతే. ఓ 24 గంటలు అయితే మీతో అయితే కాదు కదన్న మాకు. ఇప్పుడు కంటెంట్ అన్నప్పుడు కంటెంట్ చేయడానికి అయితే వస్తున్నాం కదా అన్న. ఇప్పుడు కంటెంట్ అన్నప్పుడు కంటెంట్ చేయడానికి అయితే వస్తున్నాం కదా అన్న. ఒక 10 నిమిషాలు లేట్ అయినా సరే ఆగాలి కదా అన్న. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ ఉంటుంది అన్న.
ఆగాలంటే అరే ఒకటి నేను తీసేవానికి నాకు ఒక్కనికే ఇంట్రెస్ట్ ఉండొద్దురా, మీకు కూడా ఉండాలి. తీసేవానికి నాకు ఒక్కనికే ఇంట్రెస్ట్ ఉండొద్దురా, మీకు కూడా ఉండాలి ఇంట్రెస్ట్. నేను చెప్పిన టైం కన్నా ముందు మీరు నాకు కాల్ చేసి అడగాలి, అన్న తీద్దామా ఈ రోజు ఖాళీగా ఉన్నామని.
అవునన్నా మేము
ఒక్క రోజైనా ఫోన్ చేసి నేను ఫోన్ చేసి అరే వీడియో తీద్దామని అడగాలి, నేను ఫోన్ చేసి అరే వీడియో తీద్దామని అడగాలి.
అన్న ఎందుకు చేయలే అన్న, ఎన్నిసార్లు చేయలే అన్న, మేము రాలే అన్న. అట్లా నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? ఈయన ఎవరినో తీసుకొచ్చుకొని నువ్వు ఇప్పుడు పెట్టుకొని
ఏమోరా
అలా ఎవరిని అంటావు ఏందన్నా?
చేసుకుంటా అంటే ఎట్లయితుంది అన్న చెప్పు. ఆయన ఇప్పుడు మొన్న మొన్న వచ్చి నేను మేము ఎప్పటి నుంచి చేస్తున్నాం అన్న చెప్పు, నువ్వే చెప్పు.
ఇప్పుడు ఏందిరా,
ఇప్పుడు ఏం లేదన్న ఆయన, ఇగో ఇప్పుడు ఏం లేదన్న, మొత్తానికి ఏం లేదన్న. ఇగో ఆయన ఇది చేసి చూసుకుంటాం మనం, మా చూడు ఆయనది ఏందో చూడు. మేము అట్లా ఆయనకైతే రానియమన్నా, మేమైతే ఇళ్ళ కంటెంట్లకైతే రానియము, ఆయనకైతే రానియమన్నా, మేమైతే ఇళ్ళ కంటెంట్లకైతే రానియము. అయితే చేస్తామన్నా పక్క.
లే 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 లే, మేము ఒక దాని మీద వచ్చినాం బ్రో.
ఏ బ్రో మేము పిచ్చిపుకోలేమా బ్రో, మేము పిచ్చిపుకోలేమా?
లేదు బ్రో, లేదు లేదు బ్రో, మేము ఆల్రెడీ డిసైడ్
ఏ లైట్ బ్రో అట్లా కాదు
బ్రో. ఒకటి చెప్పాలా బ్రో?
అయిపోయినాం, మేము చేయాలనుకుంటున్నాం బ్రో.
బ్రో, అట్లా కాదు బ్రో, మేము
ఒకటి చెప్పాలా?
చెప్పు
మళ్ళీ మేము మొట్ట
నువ్వు
బ్రో.
పోవాలా బ్రో?
వచ్చినందుకు మేము డిస్టర్బ్ అవుతున్నాం మధ్యలో, మేము డిస్టర్బ్ అవుతున్నాం.
నువ్వు నీ వల్ల మేము సఫర్ అవుతున్నాం బ్రో,
మీరు వస్తలేరు కదా బ్రో, మీరు వస్తలేరు అని చెప్పి మేము తీసినాము.
మేము బాయ్ మాకు వర్క్లు ఉంటాయి, వేరే పనులు ఉంటాయి, మేము ఖాళీ ఉన్నప్పుడు వస్తాం. నువ్వేమవుతున్నావు ఆ గ్యాప్లో నువ్వు అటాచ్ అయిపోతున్నావు, దగ్గర అయిపోతున్నావు,
చేసుకుంటాం కదా. నువ్వు వీలున్నప్పుడు నువ్వు వచ్చేస్తున్నావు, ఆయనకు దగ్గర అవుతున్నావు. ఆయన ఏమనుకుంటున్నావు, మేమేమో క్లోజ్ అయిపోయినావు, మమ్మల్ని ఏమో మమ్మల్ని చేస్తున్నావు.
నువ్వు క్లోజ్ అయిపోయినావు నా తమ్ముడు అని చెప్పేసి అన్న అనుకుంటుండు.
నువ్వు వీలున్నప్పుడు నువ్వు వచ్చేస్తున్నావు, ఆయనకు దగ్గర అవుతున్నావు. ఆయన ఏమనుకుంటున్నావు, మేమేమో క్లోజ్ అయిపోయినావు, మమ్మల్ని ఏమో మమ్మల్ని చేస్తుండు.
నువ్వు క్లోజ్ అయిపోయినావు నా తమ్ముడు అని చెప్పేసి అన్న అనుకుంటుండు.
మేమేం చేయాలి చెప్పు ఇప్పుడు?
ఏ లే బ్రో, అట్లేం లేదు కానీ మేమైతే డిసైడ్ అయినాం చేద్దామని, కలిసి చేద్దామని.
లేదంటే మేమైతే ఒప్పుకోలేము, మేమైతే మనం మేమేటి పోవాలి బ్రో. మళ్ళా మీరు డిసైడ్ అయితే అన్న మా చూడన్నా మళ్ళా ఇప్పుడు ఏంది మళ్ళా మా పరిస్థితి
మీరు జాబ్ చేస్తున్నా అన్నారు కదా బ్రో.
ఇప్పుడు ఏమంటారా?
మళ్ళా
సరే కొన్ని వీడియోలు మీరు చేయదు, కొన్ని వీడియోలు ఆర్డర్ చేస్తారు. ఏమంటారా? సరే కొన్ని వీడియోలు మీరు చేయదు, కొన్ని వీడియోలు ఆర్డర్ చేస్తారు.
ఎట్లయితే అన్న?
లేదన్న అట్లేముండదు.
మేము తీసుకోమన్నా అసలుకి, మేము ఒప్పుకోము, మేమే చేస్తామన్నా.
ఓ బాయ్ తప్పు ఈయన కాదు అన్నది తప్పు, ఎంకరేజ్ చేస్తున్నాను అన్న తప్పు వాడంతే అన్న,
రే నాదెందుకు తప్పు అవుతుందిరా భయ్, నాకు అర్థం కాదు. ఎంకరేజ్ అంటే మీరు టైంకి రాకపోతే నాది ఎట్లా అవుతుందిరా?
టైంకి ఎందుకన్నా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నువ్వు.
10 నిమిషాలు అటు ఇటు అవుతుంది అన్న, 10 నిమిషాలు అటు ఇటు అవుతుంది, దానికి
అదే అన్న తప్పు అవుతుంది.
అంటే అంతసేపు ఇక నాకు వర్కులు ఉండవు, నేను వెయిట్ చేసుకుంటా
ఇది
సరే అన్న, నీకు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కావాలా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కావాలా
కూర్చుంటా ఇక.
ఇప్పుడు వచ్చిన ఇక నువ్వే చెప్పన్నా.
డిసైడ్ చేయన్న, నువ్వే డిసైడ్ చేయి.
అరే ఇదంతా వద్దురా, మొత్తం ఛానలే ఆపేస్తా, మొత్తం వీడియోలే బంద్ చేస్తా.
ఇక వీడియోలొద్దు ఎవడొద్దు.
లే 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 లే, ఛానల్ ఆపేది లేదన్నా.
ఛానల్ ఎందుకన్నా ఆపేది?
మా వల్ల నువ్వు ఛానల్ ఎందుకు ఆపేస్తావు అన్న
లేదు లేదు లేదు, ఛానల్ ఆపేది లేదు.
అవును మరి మీకు మీకు బయటలు అవుతున్నాయి.
నువ్వు?
అవురా భయ్, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, వాడు వచ్చి చేస్తుండు, మీకు ఇంట్రెస్ట్ పెట్టుకుని రావాలి మీరు.
అన్న నువ్వు చెప్పాలన్నా నాకు. వస్తా అన్న, వస్తామని అంటున్నాము అన్న. ఇప్పుడు ఎందుకు వచ్చినాం మేము? ఇవాళ డేట్లో ఎందుకు వచ్చినాం అన్న?
అరే ఈ పంచాయతీ మొత్తం వద్దురా, ఛానల్ ఆపేస్తా, మొత్తం ఛానల్ తీసేస్తా, అసలు వీడియోలే తీయండి రా.
వస్తామని చేద్దామని చెప్పేసే కదా. అటు ఎట్లా అవుతుంది అన్న? నువ్వు ఛానల్ ఎందుకు తీసేస్తావు అన్న?
ఛానల్ దాకా ఏమొద్దు అన్న, ఛానల్ దాకా ఏమొద్దు.
నువ్వు ఛానల్ ఏమొద్దన్నా, నువ్వే ఏదో ఒకటి ఏవో ఆయన నిలగొట్టేసేయి, మేము
ఏదైనా వెళ్ళిపోమని చెప్పు, ఛానల్ దాకా ఏం లేదు, వెళ్ళిపోమని.
వాడిని ఇప్పుడు వాడిని ఎట్లా రా, ఆల్రెడీ నిన్న ఒక వీడియో తీసిండు ఆడు నాతో.
వేసుకుంటామన్నా. లే మరి మేము ఎట్లా అన్న? మళ్ళా నువ్వు ఆయన గురించి ఆలోచిస్తున్నావు కదా, మళ్ళీ మా గురించి కూడా ఆలోచించాలి అన్న నువ్వు మళ్ళా.
అందుకే అంటున్నా కదరా కలిసి చేసుకోండి మరి, అందుకే అంటున్నా కదరా కలిసి చేసుకోండి మరి.
కలిసి వద్దన్నా, మేమే చేసుకుంటామన్నా. ఆయన వద్దు, ఆయన కొత్త వచ్చిన వాళ్ళు వద్దన్న మనకి వద్దు.
ఇట్లా వాళ్ళొద్దు వీళ్ళొద్దు అనుకుంటే మొత్తం తీసేస్తారా?
లేదన్నా, అవును లే, అట్లా ఏం కాదన్న.
నేను పెట్టాను, నిజం చెప్తున్నా. ఇక వద్దు, వాళ్ళొద్దు వీళ్ళొద్దు.
నువ్వెందుకు తీసేస్తావన్నా మా వాళ్ళు? నువ్వెందుకు ఛానల్ తీసేస్తావన్నా?
అవునరా భయ్, మీకు మీకు పడకపోతే ఏంది ఇప్పుడు? నేను ఒక్కనైతే చేసుకుంటలే కదరా.
పడకపోతే అంటే ఆయన ఎవరో మాకు తెలుసా అన్న? నువ్వు ఆయన తీసుకొచ్చుకొని పవర్ వేసుకుంటా అంటే ఎట్లే?
సరే బాయ్, అన్ని ఇష్టం దా, మనం వెళ్ళిపోందా, మనం వెళ్ళిపోందా, వాళ్ళ ఇష్టం, అన్ని ఇష్టం దా, మనం వెళ్ళిపోందా, మనం వెళ్ళిపోందా, వాళ్ళ ఇష్టం దా, మనం వెళ్ళిపోందా, వాళ్ళ ఇష్టం దా బాయ్,
నువ్వు ఆయన తీసుకొచ్చుకొని పవర్ వేసుకుంటా అంటే ఎట్లే?
ఏ లే బ్రో, ఒకసారి మాట్లాడేది దారి అందరం
దా దా, మనం వెళ్ళిపోదాం దా, లైట్ దా దా దా,
అన్న ఏం
కలిసి చేద్దాం బ్రో.
నువ్వు దా, నువ్వు దా, నువ్వు దా దా దా, వెళ్ళిపోందా.
సరే.
ఏ బ్రో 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 ఆగురు బ్రో, కలిసి చేద్దాం బ్రో.
ఏ లైట్ బ్రో, ఏ లైట్,
ఏ బ్రో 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 ఆగురు బ్రో, కలిసి చేద్దాం బ్రో.
ఏ లైట్ బ్రో, ఏ లైట్ లైట్.